ఓం సాయిరాం.
ఓం సాయిరామ్.
గ్రామ ప్రజలకు మరియు భక్తులకి మనవి. మన పిఎస్ బోనంగి, పరవాడ మండలం, అనకాపల్లి జిల్లా సాయిబాబా గుడి కట్టడానికి మూడు సంవత్సరాల నుంచి ఎంతగా కృషి చేస్తున్న మన బోనంగి ఎలక్ట్రికల్ బ్యాచ్ వాళ్ళ కళ ఎన్నాళ్ళకి నెరవేరింది. దానికి ముందుగా ముందుకు వచ్చిన వాళ్ళు బొద్దపు నాగేశ్వరరావు, గుండి లోకేశ్వరరావు, జరిపోతుల శ్రీను. వాళ్ళు ఎంతోగా కృషి చేసి మనకి ముందుకొచ్చి ఈరోజు మన ఊర్లో ఇలాంటి ఆలయాన్ని ప్రారంభించడం మనకు ఎంతో సంతోషకరంగా ఉంది. దీనికి వీళ్ళు ముందుకొచ్చి చాలా ఇబ్బందులు పడి చాలా సంవత్సరాలు ఎండలో తిరిగి మనకి ఎలా ప్రారంభించాలి అని, ఆర్థిక సహాయం ఎలా అందుతుంది అని చెప్పి చాలా బాధపడ్డారు, చాలా ఇబ్బంది పడ్డారు. కానీ చివరికి వాళ్ళ యొక్క గమ్యాన్ని చేరుకున్నారు. వాళ్ళు ఎంతగానో కృషి చేసి వాళ్ళు ముందు అడుగేసి అలాగే గ్రామంలో ఉన్న ప్రజలందరి దగ్గరికి వెళ్ళి ఇలా ఇలా గుడి కడదామని వివరించగా అందరూ కూడా ముందుకొచ్చి మనకు ఎంతగానో సహాయం చేశారు. వారి పట్ల కూడా మనం అభిమానం చూపించాలి, దయ ఉంచాలి. వారు ఇలా చేయగా ఈరోజు మనకి ఈ ఆలయం ఇక్కడ ప్రారంభమైంది. దీనికి ఎంతోమంది నాయకుల దగ్గరికి కూడా వెళ్ళడం జరిగింది. వాళ్ళు వాళ్ళు తోచినంత సాయం చేశారు. అలానే మనకి మన కసింకోట నుంచి పంతులు గారు కూడా మాట్లాడి ఈ యొక్క ముహూర్తం అది పెట్టించి ఈరోజు మన ఆలయ ప్రారంభోత్సవం జరిపాము. దీనికి మన కోలాట ప్రదక్షిణలు మరియు అన్న సమారాధన కార్యక్రమం ఇలాంటివి చాలా జరిపాము. దీనికి ఎంతగానో కృషి చేసిన మన line man batch, electrical batch కూడా మనం ధన్యవాదాలు చెప్పుకోవాలి ఈరోజు. ఎందుకంటే మన ఊర్లో ఆలయం ఇలా వచ్చింది కాబట్టి.